సమావేశం ఏర్పాటు చేసినా కూడా తక్కువ సమయంలో మన పార్టీ కార్యక్రమం మన బాధ్యతగా భావించి మీరు ఈ విధంగా సమయం కేటాయించి వచ్చినందుకు మనస్ఫూర్తిగా ప్రతి ఒక్క జన సైనికులకి, వీర మహిళలకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈనాటి సమావేశానికి సభాధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారు, సభని ఏర్పాటు చేయడంలో అహర్నిశలు కృషి చేసిన సోదరుడు అమ్మిశెట్టి వాసు గారికి, అదేవిధంగా గౌరవ మంత్రివర్యులు సోదరులు దుర్గేష్ గారు, పెద్దలు శాసనసభ్యులు అవనిగడ్డ మండలి బుద్ధప్రసాద్ గారు, ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షులు ఉదయ్ భాను గారు, కృష్ణా జిల్లా అధ్యక్షులు బండ్రెడ్డి రామకృష్ణ గారు, అదేవిధంగా గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు గారు, సమన్వయకర్తలుగా మనం ఏర్పాటు చేసిన నరసరావుపేట నియోజకవర్గం మార్కండే బాబు గారికి, అదేవిధంగా మచిలీపట్నం నుంచి బండి రామకృష్ణ గారికి, ఈ సమావేశానికి ముఖ్యంగా మనందరం కూడా మీకు పరిచయం చేయడానికి కోసమే కాకుండా మన కుటుంబంలో ఒక సభ్యుడిగా చేరబోతున్న మన ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారికి మద్దతు పలకడానికి, మన ఒక బాధ్యతతోటి ఎలక్షన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన్ని కూడా మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా నేను అభినందిస్తూ, ఈ సమావేశానికి మన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఒకే మాట చెప్పారు. ఏ విధంగా మనం సమన్వయపరుచుకుంటూ కలిసికట్టుగా ఎన్ని కష్టాలైనా సరే మనం ఎదుర్కొని గత 5 సంవత్సరాలు చేసిన అనేక కార్యక్రమాలు మనం ప్రజాస్వామ్యాన్ని నిలబెట్టడానికి కోసం, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు కోసం మిమ్మల్ని అందరినీ చూస్తుంటే ప్రత్యేకంగా మా వీర మహిళలందరినీ కూడా చూడగానే నాకు గుర్తొచ్చింది, ఆ రోజు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు కోదాడ నుంచి మనందరం కూడా ఆ రోజు ఒక పోరాటం చేసుకుంటూ గన్నవరం ఎప్పుడైతే విమానం ల్యాండ్ అవ్వనీయకుండా చేశారో కోదాడ వరకు వెళ్ళి పవన్ కళ్యాణ్ గారిని రిసీవ్ చేసుకుని తిరిగి వస్తున్నప్పుడు ఏ విధంగా పోలీసుల ద్వారా మనం అనేక ఇబ్బందులు పడ్డాం ఆ రోజు చూసాం. ప్రతి పోరాటంలో మీ పాత్ర ఉంది, మీ భాగస్వాములుగా మీరు నిలబడ్డారు. ఇందాక దుర్గేష్ గారు చెప్పినట్టు ఈరోజు వేదిక పైన మేము ఒక పదవిలో కూర్చున్నామంటే మీరు ఏ మాత్రం కూడా స్వార్థం లేకుండా పవన్ కళ్యాణ్ గారి ఆశయ సాధన కోసం సమాజానికి ఉపయోగపడే విధంగా నిజాయితీగా ఒక నిబద్ధతతోటి చాలా పట్టుదలతోటి మీరు నిలబడిన తీరు ఈరోజు మనం గర్వంగా మన కూటమిలో ప్రభుత్వంలో భాగస్వాములుగా మనం నిలబడ్డాం. దాన్ని మీరందరూ కూడా ఎంతో సంతోషంగా గర్వంగా మీరు స్వీకరించాలి. ఆ మాటను ఎందుకు అంటున్నానంటే శాసనసభలో ఈ రోజున మనం 21 స్థానాల్లో నిలబడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో 2వ స్థానంలో జనసేన పార్టీ నిలబడింది. ఇది మామూలు విషయం కాదు.
అదేవిధంగా లోక్సభలో మనం ఇక్కడ మచిలీపట్నం గెలిపించుకున్నాం, అక్కడ కాకినాడ నియోజకవర్గంలో కూడా గెలిపించుకున్నాం. 2 స్థానాలు మనం లోక్సభలో జనసేన పార్టీ నిలబడి గెలిచింది. అటువంటి ఆలోచన విధానాన్ని ప్రతిరోజు మనందరం కూడా కష్టపడి నియోజకవర్గ స్థాయిలో, మండల స్థాయిలో, గ్రామ స్థాయిలో పార్టీ కార్యక్రమాల కోసం అహర్నిశలు కృషి చేసిన మన జన సైనికుల్ని, వీర మహిళల్ని ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటున్నాను. అనేక ఇబ్బందులు గురయ్యాం, అవమానాలు గురయ్యాం. సమస్యలు అనేది ఎప్పుడు కూడా ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో ఆ సమస్య పరిష్కారం కోసం మనం ఏం చేయగలుగుతాం అనే ఆలోచన మన నాయకుడు పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడు ఉంటుంది. ఎందుకంటే గతంలో మన ప్రతిపక్షంలో ఉన్నా కూడా రైతులు ఇబ్బంది పడుతుంటే అది చూసి ఆయన స్వయంగా 5 కోట్ల రూపాయలు విరాళం ఇచ్చి ఆ రోజున ఆత్మహత్య చేసుకున్న కౌలు రైతులకి రాష్ట్ర వ్యాప్తంగా మనం ప్రతి జిల్లాలో కూడా పర్యటించి ఆ కుటుంబాలకి 1,00,000 రూపాయల చొప్పున మనం ఆర్థిక సాయం అందించాం. అంతేగాని ప్రతిపక్షంలో ఉన్నాం కదా, ఒక ప్రెస్ మీట్ పెట్టి మనం విమర్శిస్తే సరిపోతుంది, లేకపోతే ఒక ధర్నా చేస్తే సరిపోతుంది అనే ఆలోచన ఎప్పుడు కూడా మనకి జనసేన పార్టీలో లేదు. మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు పదే పదే ఆ మాట చెప్తూ ఉంటారు. ఒక సమస్య పైన మనం పోరాటం చేస్తున్నప్పుడు సమాజానికి ఉపయోగపడే విధంగా నిలబడాలి. ఇప్పుడు ఇందాక బుద్ధప్రసాద్ గారు రాగానే నాతోటి కృష్ణా జిల్లాలో ధాన్యం కొనుగోలు విషయం గురించి చెప్పారు. నేను ఆయనకు అదే మాట ఇచ్చాను. ఈ విషయం నేను ఎందుకు మీకు ప్రస్తావిస్తున్నానంటే, మనం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అప్పుడు సోదరుడు దుర్గేష్ గారు తూర్పుగోదావరి జిల్లాలో 3 సార్లు రైతులకి ప్రత్యేకంగా ఎవరైతే పాపం ధాన్యం కొనుగోలు విషయంలో దగా పడ్డారో, ఎవరైతే మోసపోయారో వాళ్ళకి అండగా నిలబడడానికి పవన్ కళ్యాణ్ గారు వచ్చి నిలబడితే బాగుంటుందనే సమావేశం ఏర్పాటు చేసినప్పుడు 2 సార్లు పవన్ కళ్యాణ్ గారు ఆ గ్రామాల్లో పర్యటించి అక్కడ మనం ఒకరోజు గాంధీ మార్గంలో పొద్దు నుంచి సాయంత్రం వరకు మనం ఉపవాసంగా నిలబడి రైతులకి అండగా నిలబడ్డాం. అదే కార్యక్రమాన్ని గుర్తు పెట్టుకుని మనం మన కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే ఏర్పాటైందో గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆయన దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతుల్ని మోసం చేసి 1674 కోట్ల రూపాయలు బకాయిలు వదిలేసి వెళ్ళిపోతే ఆర్థిక ఇబ్బందులు ఉన్నా కూడా మన ప్రభుత్వంలో రాగానే నెల రోజుల్లోపే ఆ రైతులందరికీ కూడా మనం 1674 కోట్ల రూపాయలు బకాయిలు మన కూటమి ప్రభుత్వం చెల్లించింది. అప్పటి నుంచి మనం చేస్తున్న ప్రతి కార్యక్రమం కూడా రైతులకు ఒక భరోసా నింపుతూ వచ్చాం. ధాన్యం కొనుగోలు చేసిన 24 గంటల్లోనే మనం వాళ్ళ ఖాతాలో డబ్బులు జమ చేసాం. ఎప్పుడైతే ఇప్పుడు బుద్ధప్రసాద్ గారు చెప్పారో నేను ఆయనకు అదే చెప్పాను. గత సంవత్సరం ఈ జిల్లాలో అంటే ఉమ్మడి కృష్ణా జిల్లాలో 4,10,000 మెట్రిక్ టన్నులు కొనుగోలు చేస్తే మన ప్రభుత్వం ఇంకా ఖరీఫ్ పూర్తవకుండా ముందే మనం దాదాపు 6 లక్షల మెట్రిక్ టన్నులు మనం కొనుగోలు చేసాం కృష్ణా జిల్లాలో. ఇంకా కొనుగోలు చేయడానికి మనకు అవకాశం ఉంది. పెద్దలు నా దృష్టికి తీసుకొచ్చారు కాబట్టి తప్పకుండా నేను అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేసి రైతుల్ని ఎవరు కూడా ఇబ్బంది పడకుండా కల్లాల దగ్గర నుంచే కొనుగోలు చేసే విధంగా, మిల్లర్లు కూడా ఒక పారదర్శక విధానంలో ధాన్యం కొనుగోలు చేసే విధంగా మనం ప్రభుత్వానికి అంతిమంగా మనం మంచి పేరు తీసుకురావడమే కాకుండా ప్రజలకి మంచి పరిపాలన అంటే ఏంటి అనేది మనం చేసి చూపించే విధంగా చర్యలు తీసుకుంటామని నేను పెద్దలు బుద్ధప్రసాద్ గారికి, ఈ కృష్ణా జిల్లా నుంచి వచ్చిన మన రైతులకి, మన సోదరులకి, జన సైనికులు అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా హామీ ఇస్తున్నాను. ప్రభుత్వ పరిపాలన ఏ విధంగా ఉంటుందంటే ఈ రోజున ప్రజలకి మనం భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకుని పరిపాలించే విధంగా ఒక ఆదర్శవంతంగా నిలబడాలని గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు పదే పదే ఆలోచించి ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. స్వర్ణాంధ్ర 2047 అనే కాన్సెప్ట్ తోటి ప్రతి జిల్లాని మనం అభివృద్ధి పదంలో నడుపుకునే విధంగా ఒక ప్రణాళిక సిద్ధం చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఈరోజు జనసేన పార్టీ పాత్ర ఏంటి? ఈరోజు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు గతంలో తెనాలి శాసనసభ్యులుగా, అదేవిధంగా రాష్ట్రానికి మంత్రిగా ఆయన అందించిన సేవల్ని గుర్తించి తెలుగుదేశం పార్టీ నుంచి ఆయన అభ్యర్థిగా నిలబడినప్పుడు మనం అందరం కూడా కూటమిలో భాగస్వాములుగా ఒక బాధ్యత తీసుకోవాలి. నాకు ప్రత్యేకంగా ఖచ్చితంగా బాధ్యత ఉంటుంది. ఎందుకంటే తెనాలి నుంచి ఆయన కూడా సీటు ఆశించారు, తెలుగుదేశం పార్టీ కోసం ఆయన కూడా అహర్నిశలు కృషి చేశారు. తెనాలి శాసనసభ నియోజకవర్గం నుంచి అనేక సందర్భాల్లో మేము అనేక కార్యక్రమాల్లో ఒకరినొకరు మేము పార్టీ పరంగా మన విధానాలు మనకు ఉన్నా కూడా ఈ ప్రాంతం అభివృద్ధి జరగాలి, నియోజకవర్గం అభివృద్ధి జరగాలి, మన జిల్లా మన ప్రజలు అందరూ కూడా సంతోషంగా ఉండాలనే ఆలోచనతోటే మనం ముందుకెళ్ళాం. అదేవిధంగా ఎప్పుడైతే కూటమిలో భాగంగా నన్ను అభ్యర్థిగా డిక్లేర్ చేశారో మనస్ఫూర్తిగా ఆ ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు మన విజయం కోసం, మన విజయం ఎందుకంటున్నా ఇందాక దుర్గేష్ గారు అన్నట్టు ఈ బాధ్యత కేవలం వ్యక్తిగతంగా ఒకరిద్దరు కానీ కాదు, మన పార్టీల పరంగా మన బాధ్యత తీసుకోవాలి. ఎంతమంది ఓటర్లు ఉన్నారనేది కాదు, మనందరం కూడా రాజకీయంగా ముందుకెళ్లే విధంగా కలిసికట్టుగా నిలబడాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఏ విధంగా ఆయన కష్టపడి ఆ రోజున పనిచేసి నా విజయానికి ఆయన సహకరించారో ఖచ్చితంగా 100కి 100% మనందరం కూడా అదే విధంగా బాధ్యత తీసుకోవాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాను. ఎందుకంటే 3 జిల్లాల నుంచి 4 జిల్లాల నుంచి మనం ఒక టీంని ఏర్పాటు చేసుకుని 34 నియోజకవర్గాల నుంచి మనం సమన్వయకర్తలను ఏర్పాటు చేసుకుని మండల స్థాయిలో ప్రత్యేకంగా పట్టణాల్లో ఎక్కువగా మనకి గ్రాడ్యుయేట్ ఓటర్లు ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ కూడా గెలిపించుకునే విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. అశోక్ బాబు గారు చాలా అనుభవంతో చెప్పారు, కూటమి ప్రభుత్వం కొత్తగా ఏర్పడినప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి మనకి, రాజకీయంగా కొన్ని కొన్ని సందర్భాల్లో సమస్యలు ఉంటాయి.
ఆ సమాజం కోసం ఇది ఒక చక్కటి అవకాశం. ఎందుకంటే పదవులు అనేది ప్రతి ఒక్కరి ఒకేసారి రాదు. చాలా మంది మన పార్టీలో కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. చిల్లపల్లి శ్రీనివాస్ గారికి కానీ, పాపారావు గారికి కానీ ఏ విధంగా అవకాశం దొరికిందో రాబోయే రోజుల్లో కూడా మన పార్టీ కోసం, సమాజం కోసం కష్టపడి నిలబడిన మన నాయకులకి అందరికీ కూడా అటువంటి అవకాశం రావాల్సిన సందర్భం ఇది. ఎందుకంటే ప్రభుత్వం రావాలని మనం అందరం కూడా కష్టపడి కృషి చేశాం, దాన్ని మీరు మర్చిపోబాకండి. ఎన్నో త్యాగాలు కూడా చేశాం. ఏ విధంగా పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున భారతీయ జనతా పార్టీ తోటి సమావేశం ఏర్పడినప్పుడు ఆ పార్టీకి మనం అందించాల్సిన సీట్ల విషయంలో ఎక్కడ కూడా అడుగు వెనకేయకుండా ఆయనే స్వయంగా ముందుకొచ్చి 4 శాసనసభ స్థానాలు, 2 పార్లమెంట్ స్థానాలు భారతీయ జనతా పార్టీకి ఇస్తే గౌరవంగా ఉంటుందని పెద్దలు అడిగినప్పుడు ఆయన ఏమాత్రం కూడా ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కూటమి కలిసి ఉండాలి, కలిసి ఉంటేనే మనం విజయం సాధించగలుగుతాం అనే ఆలోచనతోటి ఆ రోజున ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఈ రోజు రాజకీయంగా Janasena party, Telugu Desam party, Bharatiya Janata party ఎందుకు కలిసి ఉండాలో కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అక్కడ గత 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పాపాలు ఏ విధంగా వ్యవస్థల్ని దుర్వినియోగం చేసుకుని వాళ్ళ స్వలాభం కోసం, వాళ్ళ ఆస్తుల కోసం ఉపయోగించుకున్నారు తప్ప ప్రజల కోసం మాత్రం ఏనాడు కూడా ఉపయోగించుకోలేదు. గుంటూరు జిల్లాలో, కృష్ణా జిల్లాలో మనకున్న నాయకత్వం ఎంతో ఆదర్శవంతంగా నిలబడే వాళ్ళు గతంలో రైతుల కోసం, యువత కోసం, మహిళల కోసం, మన భవిష్యత్తు కోసం మనం అనుకుంటున్నప్పుడు సంకేతం ఇవ్వాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. అనుభవాన్ని డెఫినెట్గా రాబోయే రోజుల్లో శాసన మండలిలో ఆయన మీ అందరి పక్షాన నిలబడి ఆయన సమస్యలకి పరిష్కారం కోసం మీతో పాటు నడుస్తారు. ఎందుకంటే సమస్యలు అనేది సహజంగా ఎవరికైనా వస్తూ ఉంటాయి. యువతకు ఉంది ఈ రోజున, టీచర్స్కు ఉంది, ప్రభుత్వంలో ఉన్న ఉద్యోగస్తులకు ఉంది, ప్రతి ఒక్కరికి సమస్యలు ఉంటాయి. కానీ ఆ సమస్యల్ని మనం ఏ విధంగా ప్రభుత్వంలో ఉన్న ఒక చక్కటి అవకాశాన్ని మనం మీకోసం అంకిత భావంతో పనిచేస్తున్నప్పుడే ఆ సమస్య పరిష్కారం కోసం మనం నిలబడగలుగుతాం. రాజకీయాల్లో వ్యక్తిగత విమర్శలు చేసుకోవాల్సిన అవసరం ఎప్పుడూ లేదు. నేను దయచేసి ఇంకోసారి గతంలో కూడా నేను మాట్లాడాను ఇక్కడ మన సభ్యత్వం నమోదు కార్యక్రమంలో కూడా మన వీర మహిళల పైన గతంలో ఏ విధంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి ఇబ్బంది పెట్టారో మీరు చూశారు. అదేవిధంగా మన పార్టీలో ఉన్న నాయకుల్ని ఎంతో మందిని ఇబ్బంది పెట్టి కేసులు పెట్టి పోలీస్ స్టేషన్లోనూ జైలుకి కూడా పంపించిన సందర్భాలు మీరు ఎవరు కూడా మర్చిపోబాకండి. అవకాశం మనకి దొరికింది, ప్రభుత్వంలో మనం ఉన్నాం, కక్ష సాధింపు కాదు. కానీ ఎవరైతే పొరపాట్లు చేశారో, ఎవరైతే కావాలని మన ఇబ్బంది పెట్టారో, ఎవరైతే దౌర్జన్యంగా వ్యవహరించారో వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తే లేదు. దానికి కొంచెం సమయం పట్టినా సరే మనం మాత్రం కలిసి ఉండి మనం ఈ సందర్భంగా మంచి సంకేతం పంపించాల్సిన అవసరం 100% ఉంది.
శాసన మండలిలో గతంలో జరిగిన ఇబ్బందికరమైన పరిస్థితులు మీరు చూశారు. రాబోయే రోజుల్లో ప్రభుత్వాన్ని మనం చక్కగా నడుపుకోవాలంటే శాసన మండలిలో కూడా మనం ఆ విధంగా మన అభ్యర్థులు గెలిపించుకుని వాళ్ళ ద్వారా శాసన మండలిలో చేయాల్సిన కార్యక్రమాలు ప్రభుత్వం ద్వారా ముందుకు తీసుకెళ్ళాలి. సోదరుడు దుర్గేష్ గారు కానీ నేను కానీ మీ అందరం కూడా ఆలోచించేది ఒకటే, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా పంచాయతీరాజ్ శాఖని ఆయన ఎంత సమర్థవంతంగా నిలబడి ప్రజల్లో తీసుకెళ్తున్నారో మీరు చూశారు. ఎప్పుడు లేని విధంగా ఒకేసారి 13,400 పంచాయతీల్లో గ్రామ సభలు నిర్వహించి పల్లె పండుగ అనే కార్యక్రమం తీసుకొచ్చి ఈరోజు పల్లెలో ఒక పండుగ వాతావరణం ద్వారా అభివృద్ధి, సైడ్ కాలువలు, రక్షిత మంచినీటి పథకం అందించాలని ఒక ఆలోచనతోటి ప్రభుత్వంలో మనం ముందుకు తీసుకెళ్తున్నాం. చంద్రబాబు నాయుడు గారి విజన్ని మనందరం కూడా నిజంగా మనం గర్వపడాలి. ఎందుకంటే రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావడానికి ఆయన పడుతున్న కృషి, కష్టాల్లో ఎన్ని ఒక్కరిని ఆకర్షించే మనందరం కూడా సపోర్ట్ చేయాలి. ఈ ఎన్నికల్లో ఇదేదో సామాన్యమైన ఎన్నికలు, మనకేమి సంబంధం ఎవరు కూడా అనబాకండి. మనం ఒక విధంగా జనసేన పార్టీ కూటమిలో భాగస్వాములం కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ అభ్యర్థుల్ని మనం గెలిపించాల్సిన అవసరం ఉంది. ఆ పరిస్థితి వచ్చినప్పుడు నిలబడి సమైక్యంగా మనం ఈ పోరాటాన్ని ఎట్లా ముందుకు తీసుకెళ్తామో మీరే ఎంతో ఆదర్శవంతంగా నిలబడ్డారు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న పరిస్థితులు మీరు గమనించుకుని దయచేసి శాసన మండలి ఎన్నికల్లో మన అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి విజయం కోసం మీరందరూ కూడా గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో, డివిజన్ స్థాయిలో ఖచ్చితంగా మీరు జాగ్రత్తగా పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇంకా మనకి మిగిలింది 8 రోజులే. ఈ 8 రోజులు క్యాంపెయినింగ్లో భాగంగా దయచేసి మీరు ఎవరినైతే ఐడెంటిఫై చేశారో 30 మంది ఓటర్లకి ఒక కమిటీలాగా ఏర్పాటు చేసుకుని అక్కడ సమన్వయకర్తలను ఏర్పాటు చేసుకున్నారు. వాళ్ళతో పాటు మీరు గ్రామ స్థాయిలోనూ వార్డు స్థాయిలోనూ పర్యటించాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన పిలుపు మేరకు మనం మన అభ్యర్థులు ఖచ్చితంగా మాటిస్తున్న పవన్ కళ్యాణ్ అయితే మన వీర మహిళలు, జన సైనికులు, మన పార్టీ నాయకులు అహర్నిశలు కృషి చేసి పార్టీ విజయం కోసం, కూటమి విజయం కోసం మీరు పనిచేశారో, మీరు కొంచెం సహనంతో ఓపికతో ఉంటే తప్పకుండా 100కి 100% ఆ వ్యక్తులందరినీ కూడా గుర్తించి వాళ్ళకు కూడా తగిన గౌరవం, పదవులు, ప్రభుత్వంలో చేయాల్సిన కార్యక్రమాల్లో మిమ్మల్ని భాగస్వాములు చేసే విధంగా మీ అందరం కూడా బాధ్యత తీసుకుంటాం. ఈరోజు ఒక ఎమ్మెల్యేగా నిలబడ్డామను, లేదా మేము మంత్రులు అయిపోయామనే మాకేమీ కొమ్ములు రాలేదు. నిజంగా ఈ రోజుకి కూడా ఒక జన సైనికుడుగా మీతో పాటు ఏ కార్యక్రమం చేసినా కూడా మన పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి కీర్తి ప్రతిష్టని ప్రజల్లో తీసుకెళ్ళడానికి, ఆయన ఆశయ సాధనల్ని, ఆయన ఏ విధంగా సమాజంలో ఒక మార్పు రావాలని కోరుకున్నారో దాన్ని ప్రజల్లో తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. కూటమి అన్నప్పుడు కొన్ని సమస్యలు ఉంటాయి, కమ్యూనికేషన్ గ్యాప్స్ ఉంటాయి, నాయకత్వంలో కొన్ని చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నా కూడా మీరందరూ కూడా దయచేసి ఎక్కడ కూడా పొరపాటు చేయబాకండి, నిలబడండి. ప్రతి ఒక్కరూ కూడా మనం ఒక బాధ్యత తీసుకుని భారతీయ జనతా పార్టీతో పాటు తెలుగుదేశం పార్టీతో పాటు ఉన్న నాయకత్వాన్ని మనం కలుపుకుని జనసేన పార్టీ ఈ విధంగా నిలబడుతుంది. పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు క్షేత్రస్థాయిలో మనందరం కలిసికట్టుగా పనిచేస్తాం అనేది 100కి 100% మనం 27వ తారీఖున పోలింగ్ రోజు మీరందరూ కూడా నిలబడాలి, ఓట్లు వేయించాలి. అది ముఖ్యమైన కార్యక్రమం. ఎందుకంటే దాదాపు 3,49,40,000 ఓట్లు మనకి నమోదైనాయి. ఈ 3,49,000 ఓట్లు కూడా ఎన్ని ఓట్లు మనం వేయించుకోగలిగితే మనందరం కూడా అంత గర్వంగా రేపటి రోజున మన విజయాన్ని ముందుకు తీసుకెళ్ళగలుగుతాం. దయచేసి గతంలో మీరు చేసిన త్యాగాలు మీరు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఒక బాధ్యతతోటి కూటమిని మనం బలపరిచే విధంగా ముందుకు తీసుకెళ్ళమని మన కూటమి అభ్యర్థి ఆలపాటి రాజేంద్ర గారి విషయంలో మీరందరూ కూడా మనస్ఫూర్తిగా కష్టపడి పనిచేయమని మరొకసారి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి తరఫున, జనసేన పార్టీ తరఫున మన వాళ్ళందరినీ కూడా మనం ఒక్కసారి కోరుకుంటూ, తక్కువ సమయంలో ఇక్కడికి విచ్చేసినందుకు మన నాయకులందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా మీకు నమస్కారాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో ప్రతి నియోజకవర్గంలో కూడా మరొకసారి ఇటువంటి పండుగ వాతావరణంలో మనం అందరం కలిసికట్టుగా చక్కటి కార్యక్రమాలు చేసుకుంటూ రాష్ట్రానికి ప్రజలకి అంకిత భావంతో పనిచేద్దామని మరొకసారి మీకు పిలుపునిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.